Hi friends, welcome to my channel. కొద్ది రోజుల్లోనే శరన్నవరాత్రులు ప్రారంభమవుతాయి. శక్తి స్వరూపిణి అమ్మవారిని రకరకాల అలంకరణలతో పూజించుకుంటాం. తెలంగాణలో కూడా ఈ సమయంలోనే బతుకమ్మ పండుగ ప్రారంభమవుతుంది. 3 ఏళ్ల పిల్ల నుంచి 60 ఏళ్ల అమ్మమ్మ వరకు 9 రోజుల పాటు ఆడపడుచులంతా సంబరంగా జరుపుకుంటారు. అమ్మవారిని, గౌరమ్మలను అందరూ పూజిస్తారు. మహాశక్తి స్వరూపిణి మహిళ. మరి ఆ మహిళ గురించి ఈరోజు మాట్లాడుకుందాం. అందుకే ఈరోజు నా టాపిక్ మహాశక్తి స్వరూపిణి మహిళ. మహిళ సుకుమారి, కోమలి, బలహీనురాలు అన్న భావన సమాజంలో వేళ్ళూనుకుపోయింది. అది అపోహే. మానసిక స్థైర్యంలో ఆమెదే పైచేయి. సత్తువలో ఆమె శరీరం పురుషుల కంటే శక్తివంతం. అంతర్జాతీయ అధ్యయనాలు, వైద్య పరిశోధనలు ఈ విషయాన్ని రుజువు చేస్తున్నాయి. ముందుగా ముక్కు విషయం తెలుసుకుందాం. ఆ నిఠారైన ముక్కు, పనితీరులో పదును తేలిన కత్తి. వంటింట్లో పోపు మాడిపోయినా, పక్క ఫ్లాటులో షార్ట్ సర్క్యూట్ జరిగినా ఆమె నాసికే ముందుగా పసిగడుతుంది. మగాడి కంటే కూడా మహిళ మెదడులోనే వాసనకు స్పందించే కణాలు 50% ఎక్కువగా ఉండటమే అందుకు కారణం. ఇక కళ్ళ విషయానికొద్దాం. కవులు ఆమెను విశాలాక్షి అన్నారు. ఆ పెద్ద పెద్ద కళ్లను కమలాలతో పోల్చారు. ఆ నేత్రాలు పరిమాణంలోనే కాదు, పనితీరులోనూ పెద్దవే. అబ్బాయిలతో పోలిస్తే స్త్రీ దృష్టి చాలా పదునైంది, స్పష్టమైంది. చిమ్మ చీకట్లోనూ ఆ కనుపాపలు ఖచ్చితంగా పనిచేస్తాయి. ఏ సంఘటననైనా పొల్లు పోకుండా గుర్తుపెట్టుకునే శక్తి ఆమెకే ఎక్కువ. రంగుల్లోని వివిధ షేడ్స్ను యథాతథంగా రికార్డు చేసుకునే సామర్థ్యంలోనూ ఆమెదే పైచేయి. ఇక చెవుల విషయానికి వద్దాం. మహిళ వినికిడి శక్తి సునిశితమైంది. సూది కింద పడినా వినిపిస్తుంది. వయసు మీరిన తర్వాత కూడా ఆమె చెవులు నిక్షేపంగా పనిచేస్తాయి. ఆడవారితో బేరీజు వేసుకుంటే మగవాడిలో చెముడు వచ్చే ఆస్కారం 5.5% ఎక్కువట. అందరూ అన్నట్లుగా ఆడవారి నోట్లో నువ్వు గింజైనా నానదు అంటారుగా. కానీ స్త్రీలు ఒక చెవితో విన్న విషయాన్ని రెండవ చెవికి కూడా చేరనివ్వరు. వాళ్ళ మనసు పొరల్లోనే దాచేసుకునే అనేకమైన విషయాలు ఉంటాయి.
ఇక ఆడవారి చేతులు చూడటానికి చాలా సున్నితంగా కనపడతాయి. అవసరమైతే అవే కత్తుల్లానూ మారగలవు. అంతేకాకుండా మగవారు ఒకే సమయంలో ఒక పని మాత్రమే చేయగలరు, కనాకష్టంగా రెండో పని చేయగలరు. అదే మహిళైతే ఆమె మెదడు ఒకేసారి 3-4 పనుల సమాచారాన్ని ఇచ్చిపుచ్చుకుంటుంది. ఆమె చేతులు, కళ్ళు, మెదడు మధ్య చక్కని సమన్వయం కూడా ఉంటుంది. ఇక కాళ్ల విషయానికొద్దాం. మహిళ కాలు సన్నగా తామర తూడులా ఉంటుంది. అంత మాత్రాన ఆ కాలిని గేలి చేయలేం. మగవారి కాళ్లకన్నా 5.8% శక్తివంతంగా ఉంటాయి ఆమె కాళ్ళు. ప్రసవానికి ముందు కూడా పరిగెత్తగల శక్తి ఆ కాళ్లకే సొంతం. మిల్లర్ అనే నిండు చూలాలు ప్రసవానికి 7 గంటల ముందు మారథాన్లో కూడా పాల్గొనింది. ఆ విషయం అందరికీ తెలిసిందేగా. ఇక నాలుక గురించి మాట్లాడుకుందాం. మహిళకు సూపర్ టేస్టర్ అన్న బిరుదు ఇచ్చి తీరాల్సిందే. రుచిని తూకమేసినట్టు నిర్ణయించడంలో ఆమెతో పోటీ పడగల జీవి దరిదాపుల్లో లేదు. ఎందుకంటే మహిళ నాలుక మీద టేస్ట్ బడ్స్ సంఖ్య ఎక్కువ. అందువల్లే టీ టేస్టర్ ఉద్యోగంలో ఆమెకే ప్రాధాన్యం ఉంది. ఇక ఆమె అంతర్గత అవయవాల గురించి కూడా మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఊపిరితిత్తులు. పరిమాణంలో మగవారి ఊపిరితిత్తులే పెద్దవి కావచ్చు, కానీ సామర్థ్యంలో మాత్రం ఆమె ఊపిరితిత్తులకే ఎక్కువ మార్కులు. అస్తమా బారిన పడేవారిలో మగవారే ఎక్కువ. ఇక గుండె సంగతి చూద్దాం. మహిళా హృదయం సున్నితమే, కానీ గుండె మాత్రం కఠినమైనదే. ఆమెతో పోల్చుకుంటే గుండెపోటు ఆస్కారం మగవాడికే ఎక్కువ. ఆ సహజ బలం ఆమెలోని ఈస్ట్రోజెన్ హార్మోన్ వల్ల వచ్చింది. గుండెపోటు సగటు వయసు మహిళల్లో 70 కాగా మగవారిలో 66. కాబట్టే సినిమాల్లో మన గుమ్మడి బాబాయిలే ఎక్కువగా గుండెపోట్లు వస్తూ ఉంటాయి. సూర్యకాంతం పిన్ని శుభం కార్డు పడేదాకా గుండ్రాయిలా ఉంటుంది. ఇక మెదడు విషయానికి వద్దాం. ఆడవాళ్ల మెదడు మగవారితో పోలిస్తే 8% చిన్నది. ఆ మెదడును సమర్థవంతంగా వాడుకోవడంలో మాత్రం మగువకు 100కి 100 మార్కులు ఇవ్వచ్చు. ఉన్న కొద్దిపాటి దినుసులతో అంతమందికి కమ్మని భోజనాన్ని వండి వడ్డించినట్లు అతి తక్కువ బ్రెయిన్ సెల్స్ను ఉపయోగించి ఎన్నో పనుల్ని సమర్థవంతంగా చేయగలదు మహిళ.
ఇక నరాల వ్యవస్థకొస్తే స్త్రీ జన్మతః సహనశీలి. అందుకు తగ్గట్టే అధిక రక్తపోటు సమస్య ఆడవాళ్లల్లో తక్కువ. ఆమె నరాలలో రక్తపోటును నియంత్రించే వ్యవస్థ మగవాడితో పోలిస్తే బలంగా ఉంటుంది, చక్కగానూ పనిచేస్తుంది. ఇంతవరకు మనం మాట్లాడుకున్నవి స్త్రీలోని బాహ్య అంతర్గత అవయవాల గురించి. ఇక ఆమెకున్న మహామహాశక్తుల గురించి కూడా మాట్లాడుకుందాం. ముఖ్యంగా నొప్పిని భరించే శక్తి. మనిషి శరీరం 45 డెల్ యూనిట్ల నొప్పిని మాత్రమే భరించగలదు. కానీ ప్రసవ సమయంలో దాదాపు 57 డెల్ యూనిట్ల నొప్పిని తట్టుకోగలదామె. ఒకేసారి 20 ఎముకలు విరిగిన నొప్పితో ఇది సమానం. మగవారికి అంత ఓపిక లేదు, చిన్న తలనొప్పికే తల్లడిల్లిపోతారు. ఇక మానసిక పరిణతి గురించి చూద్దాం. మహిళలో వయసుకు మించిన పరిణతి కనిపిస్తుంది. మగవాడిలో 43 ఏళ్ల తరువాత కానీ ఓ కొలిక్కిరాని పరిపక్వత ఆడవారిలో 32 ఏళ్ల లోపే వచ్చేస్తుంది. అందుకేనేమో ఆడవారిని చూస్తే నిండు కుండలు గుర్తుకొస్తాయి. ఇక ఇన్ఫెక్షన్ల విషయం. శస్త్రచికిత్సలు, తీవ్ర ప్రమాదాల తరువాత త్వరగా కోలుకునే శక్తి మహిళ శరీరానికి పుష్కలం. సర్జరీల తరువాత ఇన్ఫెక్షన్ల బారిన పడేవారిలో మగవారే అధికమట. ఇక బలం గురించి కూడా మాట్లాడుకుందాం. ఒక అధ్యయనం ప్రకారం క్రీడా రంగంలో ఉన్న ఆడవాళ్లు అదే రంగంలో ఉన్న మగవారి కన్నా చాలా శక్తిమంతులు. ఆరోగ్యం, ఆహారం, వ్యాయామం విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం వల్ల క్రీడాకారిణులు అంత శక్తిమంతంగా మారుతున్నారు. ఇక చివరగా రోగ నిరోధక శక్తి గురించి కూడా మాట్లాడుకుందాం. ఆమె చుట్టూ ఓ రక్షణ వలయం ఉంటుంది. శరీరంపై ఏ వైరస్లు దాడి చేసినా సమర్థవంతంగా నిలువరించగల శక్తి మహిళ శరీరానికే అధికం. ఎందుకంటే మహిళలోని అడ్రినల్ గ్రంథి మగవారి కన్నా ఎక్కువ మోతాదులో కోర్టిన్ హార్మోన్ను ఉత్పత్తి చేస్తుంది. కాబట్టే పురుషులతో పోలిస్తే కనీసం 5 ఏళ్లు ఎక్కువగా జీవిస్తుందామె. అంతర్జాతీయంగా చూస్తే 80 దాటిన వారిలో 30% పురుషులైతే 70% మహిళలే. 100కు చేరువలో ఉన్న వారిలో 80 మంది మహిళలైతే 20 మంది మాత్రమే మగాళ్ళు.
ఇక అమెరికాలోని ఓ విశ్వవిద్యాలయంలో బాలబాలికలకు ఓ పరీక్ష పెట్టారు. మైకులోంచి పసిపిల్ల ఏడుపు వినిపిస్తూ ఉంటుంది. ఎదురుగా రెండు పరిష్కారాలు కనిపిస్తూ ఉంటాయి. ఒకటి, ఏడుస్తున్న చిన్నారిని మాటలలో ఓదార్చడం. రెండు, ఆ మైకు కట్టేయడం. బాలికల్లో అధిక శాతం ఓదార్చే ప్రయత్నం చేశారు. అబ్బాయిల్లో చాలామంది మైకు నోరు మూయించే ప్రయత్నం చేశారు. అతడి శరీరం బలహీనమే, మనసు బలహీనమే. ఆమె విషయానికొచ్చేసరికి శరీరం ఎంత శక్తివంతమో మనసు మాత్రం అంత సున్నితం. నేను చెప్పినవన్నీ విన్నాక మహిళ మహాశక్తి స్వరూపిణి అనిపిస్తోందిగా మీకు కూడా. అమ్మాయిలు, అమ్మలు, అమ్మమ్మలు ఏ దశలోనైనా మహిళ మహారాణియే. స్త్రీలను పూజించొద్దు, దేవతలలో కలిపేయొద్దు, సాటి మనిషిగా గౌరవిస్తే చాలు. ఇవన్నీ చెప్పింది నేను స్త్రీ పక్షపాతిని అనుకోవద్దు. ఒక్క విషయం అడుగుతాను చెప్పండి. మీ రెండు కళ్ళలో ఒక కంట్లో నలక పడితే ఏం చేస్తారు? ఆ కంట్లోని నలకను బయటకు తీసి ఆ కంటిని బాగయ్యేట్లు చూసుకుంటారు. ఇప్పుడు నలకబడ్డ కన్ను స్త్రీ. అందుకే ఆమెకు నలకల్లాంటి కష్టాలు కలిగించొద్దు, బాధ పడనీయొద్దు. రెండు కళ్ళు సమానమే, చూపు ఒకటే కదా. స్త్రీ పురుషులు ఇద్దరూ సమానమే. అసమానతలు చూపించొద్దు. మనుగడకు ఇద్దరూ కావాలి. సమాజానికి ఇద్దరి అవసరం ఎంతో ఉంది. మహిళల గురించి చాలా చాలా చెప్పానని పురుషులకు కోపం లేదుగా? ఉండదులేండి. ఎందుకంటే మీ అమ్మ, మీ అక్కా చెల్లి, మీ భార్య, మీ కూతురు, మీ కోడలు, మీ మనవరాలు కూడా మహిళలేగా. శరన్నవరాత్రులు బతుకమ్మ పండుగ ప్రారంభమయ్యే ఈవేళ మహాశక్తి స్వరూపిణి మహిళ అంటూ మీతో ఎన్నో విషయాలు పంచుకున్నాను. వచ్చే వీడియోలో బతుకమ్మ పండుగ విశేషాలతో మళ్ళా మిమ్మల్ని కలుస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందా? నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thank you friends, thank you for watching.